manchu mohan babu మరోసారి పరారీలో ఉన్నట్లు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అయితే గత కొద్ది రోజులుగా manchu mohan babu కుటుంబంలో జరుగుతున్న గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవల నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే టీవీ నైన్ ప్రతినిధి అయిన రంజిత్ పై దాడి చేయడం జరిగింది మోహన్ బాబు. అప్పటి నుంచి కూడా ఈ మీడియా ఈ మీడియా ప్రతినిధి మీద దాడి చేసిన ఘటనలో కీలకంగా చూసుకుంటే అటెంప్ట్ మర్డర్ కేసు అనేది అక్కడ నమోదైనట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అప్పటి నుంచి కూడా మోహన్ బాబు ఆ కేసు అనేది రోజు రోజుకి కూడా ఉచ్చు బిగిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే గత కొద్ది రోజులుగా ఆల్రెడీ ఒకసారి పరారీలో ఉన్నట్టు మనకైతే సమాచారం తెలిసింది. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ఆ టీవీ నైన్ మీడియా ప్రతినిధి ఎవరైతే ఉన్నారో రిపోర్టర్ని పర్సనల్గా వెళ్ళి కలిసి తనను పరామర్శించడం జరిగింది. కేసు వెనక్కి తీసుకోమని చెప్పి కొంతవరకు కూడా బ్రతిమాలుకోవడం జరిగింది. ఇటు కీలకంగా చూసుకుంటే హైకోర్టులో ఏదైతే ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయడం జరిగిందో ఆ ముందస్తు బెయిల్ అనేది ఇవ్వడం కుదరదు అనేటట్టు హైకోర్టు అయితే తిరస్కరించడం జరిగింది. ఖచ్చితంగా అరెస్ట్ జరిగిన తర్వాత ఏదైతే విచారణ జరుగుతుందో విచారణ తర్వాతే ఏం చేయాలి అనేటట్టు ఏం చేయాలి అనేది నిర్ణయిస్తామనేటట్టు న్యాయవాదులు చెప్పడం జరిగింది, జడ్జి గారు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా manchu mohan babu అరెస్ట్ అయ్యే అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే manchu mohan babu అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే నూటికి నూరు శాతం కనబడుతున్నాయని చెప్పి మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇప్పుడు కూడా మోహన్ బాబు గురించి ఆల్రెడీ పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే మోహన్ బాబు అయితే బెంగళూరులో తలదాచుకున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఆ గత రెండు రోజుల కిందట శ్రీ విద్యానికేతన సంస్థలకు సంబంధించి అక్కడికి వెళ్ళి అక్కడ కొంతసేపు ఉన్న తర్వాత అక్కడి నుంచి కూడా కీలకంగా చూసుకుంటే బెంగళూరుకు వెళ్ళిపోయినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఏదేమైనా సరే పోలీసులు అయితే చాలా బలంగా పట్టుకున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే మోహన్ బాబుని అరెస్ట్ చేసే అవకాశం అయితే మనకి చాలా కీలకంగా కనబడుతుంది. మరి అరెస్ట్ అయిన తర్వాత విచారణ చేపట్టడం, విచారణ తర్వాత వెంటనే కూడా వైద్య పరీక్షలు చేయడం, వైద్య పరీక్షలు అయిన తర్వాత కీలకంగా చూసుకుంటే కోర్టులో హాజరుపరచడం, ఆ తర్వాత చంచల్గూడ జైలుకి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత చంచల్గూడ జైలుకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా కీలకంగా చూసుకుంటే పద్నాలుగు రోజుల పాటు అయితే రిమాండ్ లో ఉంచడం జరుగుతుంది. ఈ పద్నాలుగు రోజుల తర్వాత కీలకంగా చూసుకుంటే పూర్తి స్థాయిలో కోర్టు ఇచ్చిన వివరణ ప్రకారం దాని ప్రకారంగా చూసుకుంటే న్యాయం పరంగా ఎటువైపు న్యాయం జరుగుద్ది అనేది కోర్టు తేల్చవలసింది. కోర్టు తేల్చిన తర్వాత అప్పుడు మోహన్ బాబుకి బెయిల్ వస్తుందా రాదా, లేదు అని అంటే పూర్తిగా ఆ జైలు శిక్ష అనేది అమలవుతుందా అనేది చూడాలి. ఏదేమైనా సరే మోహన్ బాబు చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు అని చెప్పి కొన్ని అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. మరి బెంగళూరులో ఉన్నారా లేదంటే ఇంకొక చోట ఉన్నారా అనేది తెలియవలసింది. ఏదేమైనా సరే ఫైనల్ గా చూసుకుంటే మంచు కుటుంబంలో జరిగిన వివాదాలు అనేవి ఇప్పుడు మోహన్ బాబుకి మీడియా ప్రతినిధులకి మధ్య ఒక వార్ లాంటిది జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో మోహన్ బాబు పరిస్థితి ఏంటి, ఖచ్చితంగా జైలుకు వెళ్తారా లేదనేది మనం అయితే ఎదురు చూడాలి.